Hey guys, welcome back our channel. ఈ వీడియో అయితే నేను 31st రోజు తీసిన వీడియో. ఇక్కడ మీకు చూపిస్తుంది అయితే నేను గార్డెన్ అయితే చూపిస్తున్నాను. మా ఇంటి దగ్గరనైతే బత్తాయి చెట్లు ఉన్నాయి, అవి చూపిస్తున్నాను మీకు, బత్తాయి కాయలు కాసినాయి అనేసి. అలాగే మేము 31st రోజు ఏమేం సెలబ్రేట్ చేసుకున్నామో ఒకసారి అయితే చూడండి. అంటే బాగా ఏం లేదు, జస్ట్ అలా ఫ్రెండ్స్తో కాదు, ఓన్లీ ఫ్యామిలీ. 31st night దావత్ అనుకోవచ్చు. అలాగే నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎలాంటి వీడియోలు కావాలో కూడా కింద కామెంట్ చేయండి, నేను అలాంటి వీడియోలు అయితే తీసి పెడతాను. ఈ వీడియో చాలా న్యాచురల్గా ఉంటుంది, మేము ఎలా ఉంటామో అలానే తీసాను ఈ వీడియో అయితే. ఈ వీడియో చివరి వరకు చూడండి, చాలా బాగుంటుంది అనుకుంటున్నా, బాగుంటుంది అనుకుంటున్నాను, మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను.
ప్రియాన్సి, ఇది ఏం చెట్టురా? ఏం చెట్టు? పురుగులుంటాయి. చూసిన మస్తు పెద్దగా అయింది కదనే, తీద్దాం. ఇది నిమ్మకాయ చెట్టు గాయ్స్. ఒక కాయ ఉంది ప్రస్తుతానికి. ప్రతి సంవత్సరం మొత్తం కాయలే ఉంటాయి చెట్టు నిండా. సంవత్సరం మొత్తం కాయలు ఉంటాయి ప్రియాన్సి దీనిపైన. చెట్టు నిండా పిట్టగుళ్ళే ఉంటాయి, ఎప్పటికీ పిట్టలు వస్తాయి ఇక్కడికి. సౌండ్ వినిపిస్తుందా మీకు? చిన్న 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 అగ్గ అక్కడ పైన ఉంది. మనకు నల్లు వచ్చినప్పుడు వాటర్ ఇట్లా నింపి పెట్టుకుంటారు అన్నట్టు, బోలు ఇట్లా తోముకోవడానికి. ఇప్పుడు ఫిష్ కడిగినాం కదా, కడిగినప్పుడు ఇట్లా అయిపోయింది అన్నట్టు. ఇదైతే మా ఇల్లు. చెట్లు అంటే మాకు ప్రాణం. ఈ పువ్వుల్ని ఏమంటారు? పువ్వుల్ని ఏమంటారు వీటిని? కాడమల్లె అంటారట. చాలా పువ్వులు పూస్తాయి, కాకపోతే స్మెల్ ఉండదు కదా, వాసన ఉండదు కదా. ఇది దవన మంది తెచ్చింది. మర్వం అంట దీన్ని, మర్వం అంటారట. నిన్ను మర్వం, rose flower.
నీళ్ళు అయితే కాగబెడతారు.
ఎల్లో చామంతి.
పువ్వులే లేవు కాదు దానికి.
లేవు. కాకపోతే ఆ చెట్టు ఎల్లో చామంతి.
ఎల్లో కలర్ చామంతి పువ్వులు ఇంకా పుయ్యలే, చాలా పువ్వులు పూస్తాయి మస్తుగా. పువ్వు చెట్లు ఉన్నాయి కాదే.
అదంతా దగ్గరికి కట్టిన. అక్కడ బకెట్ల ఎల్లో చామంతి పెట్టిన, ఇదే కాడ మళ్ళీ పెట్టిన. ఎప్పుడన్నా బండి తెచ్చినప్పుడు ఆ బండి మీద పెట్టుకపోను. బకెట్ బకెట్.
Hi friends. Hi.
నేను ఈ చెట్టు అయితే పెంచిన అంతే. నేను చిన్న విత్తనం పెడితేనైతే ఇగో ఇంత చెట్టు అయింది, చాలా పెద్దగా అయింది. మనం తిని పెట్టిన చెట్టు ఇట్లా పెరిగితే మస్తు సంతోషం అనిపిస్తుంది కదా మనకు. అవును, ఈ పేరు నేను చెప్పలే కదా, దీని పేరు పనసపండు, పనసపండు చెట్టు అది. ఇగో గడ్డి పూలు, ఎల్లో కలరు, పింక్, ఇంకో పింక్, ఇంకో రకం. ఈ కట్టెలు అయితే పొయ్యిలకు ఫ్రెండ్స్, అక్కడ వాటర్ కాగబెడుతున్నారు కదా. ఇగో మేము వంట చేసుకునేటప్పుడు ఇగో చుట్టూ ఇట్లా చుట్టూ మొత్తం కుర్చీలు వేసుకొని అయితే కూర్చుంటాం అన్నట్టు, పట్టుకుంటారు అన్నట్టు. నల్ల వస్తుంది పొద్దున, రోజు పొద్దున ఒక 2 అవర్స్ అట్లా వస్తుంది నల్ల. అయితే బకెట్లలో ఎందుకు నింపుకుంటారు అంటే వచ్చినప్పుడే పట్టుకుంటారు వీళ్ళు.
ఎవర్రా ఎవర్రా?
ఇగో సన్నజాజి చెట్టు, అయ్యో అయితే ఇంత బాగుంటాయి పువ్వులు, చెట్టు నిండా మొగ్గే పువ్వులే ఉంటాయి చూడండి. ఇక్కడ ఒక బాత్రూమ్ ఉంది మాది, అది పాతది, అది కొత్తగా కట్టిన బాత్రూమ్. ఇదేమో పాత బాత్రూమ్ ఇక్కడ ఉంది. ఇది మా గేట్. ఎక్కడ చూసినా బకెట్లే ఉన్నాయి. ఇక్కడ సొరకాయ చెట్టు ఉన్నది అక్కడ. అవును, మీకు ఇంకోటి చూపెట్టలే నేను, మర్చిపోయినా. మా దగ్గర ద్రాక్ష పండ్లు ఉన్నాయి. మీ ఇన్ని చెట్లు ఉన్నట్టే కానీ మేమైతే ఒక్క కాయ కూడా తినము, ఎందుకంటే ఫుల్ కోతులు వస్తాయి, కోతులే తింటాయి అన్ని. అశోక చెట్టు ఇది, ఇది అశోక చెట్టు.
ఇగో ఇది ద్రాక్ష చెట్టు. పందిరి వేసినాం మేము, ఎప్పుడో వేసినాం పందిరి. చూస్తున్నారా? అయితే ప్రతి సంవత్సరం కాయలు కాస్తాయి, కాకపోతే మేమైతే ఎప్పుడు ఒక్కసారి కూడా తినలేదు ఈ పండ్లని. అగో అక్కడ కోతి లెక్క ఎక్కిండు. తిను, నాకద్దు,
పట్టుకో.
వద్దు, పట్టుకోను. ఇప్పుడు ఇది చూసినాం కదా ఈ అంగురాల గుత్తి, మళ్ళీ నెక్స్ట్ టైం చూస్తే మనకు ఉండదు. పెద్దగా వేసింది, కాకపోతే కోతులే.
ఓ
అగో అక్కడ కూడా.
శాన్వికకి శాన్విక జామకాయ రాదా?
ఇగో ఇక్కడ నుండి చూస్తే ఇట్లుంటది సేమ్ అడవి.
ఇసురా తరఫు రాదా? కాచి పడకపోతే కొడతా కొడతా.
చూడండి ఈ దానిమ్మ చెట్టు పెట్టి నాకు తెలిసి ఒక 6 years అవుతుంది. అయినా ఒక్క కాయ కూడా మేము తినలే, అన్ని కోతులకే వదిలేసినాం. అంటే ఇక అవి ఒక్కసారి వచ్చినాయి అనుకో ప్రతిసారి వస్తూనే ఉంటా అంటే అన్నట్టు.
బుజ్జి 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 గణప.
ఈ వర్షాలకు చెట్లన్నీ ఒక్కసారే ఎదిగినాయి. ఇదేమో సంత్రా చెట్టు, ఆరెంజ్ కలర్ ఉంటుంది కదా అది. అవి ఒక్కడొకటి పెట్టినాం, మళ్ళీ అయిపోయింది. అటు సైడ్ కూడా కొన్ని చెట్లు ఉన్నాయి, వాళ్ళని తీయద్దట, వాళ్ళు మొహమాట పడతారు.
గమ్ముతుంది.
ఆహా, నిన్ను తీయ మూత. సీజన్కి తగ్గట్టు లేదు, స్మెల్ వస్తుంది, బాగున్నది. చాలా చెట్లు పెట్టినా బండలు వేసినప్పుడు మేము ఏం చేసినామంటే, బండలు వేసినప్పుడు అన్ని చెట్లన్నీ తీసేసినాం. ఒక 3 ఉన్నాయి ఇప్పుడు ప్రస్తుతానికి. అంటే బగారన్నం చేసిందట. ఒక్కసారి చూద్దాం ఫ్రెండ్స్ మనం. మేము వచ్చినాం అనేసి బగారన్నం గిన్నెడు బగారన్నం అంత అండింది,
వండుకున్నాను నేను, అందరికి పెడదామని.
అవన్నీ ప్రిపేర్ చేసి పెట్టింది. ఈరోజు మా ఇంట్లో స్పెషల్స్. వావ్, ఇండియా మ్యాప్ మొత్తం గీసి పడేసింది. ఇండియా కాదు, వరల్డ్ మ్యాప్ మొత్తం గీసి పడేసింది సరళ.
సాంబార్ మగ్గుతుంది.
స్మెల్ బాగున్నది. ఇక సాంబార్.
అది ఇక్కడ నుండి వ్యూ. కొంచెం ఇటు పోతే గేట్ కనిపిస్తుంది, కొంచెం ఇటు వస్తే రోడ్డు కనిపిస్తుంది, ఇటు పోతే అయ్యో అక్కడ బగారా అయితే చేపల కూరలకు వైట్ రైస్. అయ్యో నైట్ చికెన్ లేదా అయిపోయినట్టున్నది. ఇక ఫిష్ అయితే కడిగి పెట్టింది, ఉప్మా తింటాను కదా.
ఇక్కడ మీరు చూస్తున్న మొక్క అయితే అది షిబ్బు తీగ అంటారు. అది హెల్త్కి చాలా మంచిది అంటారు. కాకపోతే మేము ఎప్పుడు దాన్ని యూజ్ చేయలేదు. ఇప్పుడు మన ఫోన్లో వచ్చినా కానీ దాని ప్రత్యేకత ఏంటో మాకు తెలిసింది.
ఇప్పుడు మీరు ఇక్కడ చూస్తుంది శిశిరి తీగ అంటారు దీన్ని.
నేను చిన్నప్పటి నుండి ఆ చెట్టు అయితే ఉంది.
చాలామందికి తెలిసే ఉంటుంది పల్లెటూరులో. ఇది హెల్త్కి చాలా మంచిది అనేసి అయితే వాడుతుంటారు. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ప్లీజ్ నేనేమైనా తప్పుగా మాట్లాడితేనైతే నన్ను క్షమించండి. నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎలాంటి వీడియోలు కావాలో కూడా కింద అయితే కామెంట్ చేయండి. నేను ఎలా ఉందో వీడియో అలానే న్యాచురల్గా అయితే పెట్టాను. ప్లీజ్ నా ఛానల్ని సపోర్ట్ చేయండి.